హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. పొంగలి కుండలు, బాలాజీ కృష్ణయ్య ఐడల్స్, గజలక్ష్మి దియాసు, అదేవిధంగా పికాక్ దియాసు, హ్యాంగింగ్ దియాసు, స్వాగత్ లేడీస్ ఇవన్నీ కూడా వచ్చాయండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి దియాస్ కలెక్షన్ అండి. ఈ దియాస్ అయితే చాలా మంది అడిగారు. మనకి 2 సైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి స్మాల్ సైజ్ అండి. చూడండి, డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఎంత బాగున్నాయి చూడండి. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా పికాక్ వస్తుందండి. ఆయిల్ కూడా పర్లేదండి, బాగానే పడతాయి. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. ఇవి స్మాల్ సైజ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే 3.3 ఆ విధంగా అయితే వస్తున్నాయి. లెంత్ వచ్చేసరికి 2 ఇంచెస్ అండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 500 పడుతున్నాయండి. అదేవిధంగా వీటిలో బిగ్ సైజ్ అండి. ఇది 3 నెంబర్ అండి. చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ వస్తాయండి. ఈ లెంత్ చూసుకుంటే 3 పైన వస్తున్నాయండి. ఇవి ప్రైస్ వచ్చేసరికి మనకి 650 రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మోడల్లో దియాస్ అండి మనకి. చూడండి, ఇవి కూడా చాలా మంది అడుగున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా న్యూ ప్యాటర్న్ అండి. చాలా బాగున్నాయి చూడండి. ఇవి కూడా మనకి డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతున్నాయండి. సాలిడ్గా వస్తున్నాయండి. మనకి హైట్ చూసుకుంటే 7 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఇవి వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి, మనకి వర్క్ అంతా కూడా ఎలా వస్తుందో, చాలా బాగున్నాయండి. ఓన్లీ 850 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజు దియాస్ అయితే చాలా మంది అడుగుతున్నారండి. ఇవి చూడండి, కొంచెం చిన్న చిన్నగా పూజలు అది చేసుకుంటాం కదా, అటువంటప్పుడు అటు ఇటు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతున్నాయండి. చూడండి, ఇది కూడా న్యూ ప్యాటర్న్. మనకి కింద ఈ విధంగా లోటస్లు వస్తాయండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి, సాలిడ్గా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఇవి మనకి హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే 10 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి ఈ దియాస్ కూడాని. ఇవి మనకి కాస్ట్ వచ్చేసరికి 1700 పడుతున్నాయండి పేర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఇంకొక మోడల్ అండి మనకి. ఇవి కూడా చూడండి, మనకి నక్షి డిజైన్ వస్తుందండి. చాలా బాగున్నాయండి చూడండి. ఇవి కొంచెం ఇంకా హైట్ వస్తాయి. మనకి డిజైన్ అంతా చూసుకుంటే ఈ విధంగా నక్షి డిజైన్ వస్తుంది. ఇవి మనకి వెయిట్ వచ్చేసరికి 1.2 kg, 1.3 kg అలా వస్తాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాయి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి 11 ఇంచెస్ వస్తున్నాయండి పై వరకు చూసుకుంటే. నక్షి డిజైన్ కానీ ఇవి కూడా మనం చూడండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది, అటు ఇటు కూడా పెట్టుకోవచ్చండి ఏదైనా పూజలకి అకేషన్స్కి అది కూడాని. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 2400 పడుతున్నాయండి. గోదావరి గుండుగులండి. చూడండి, 3 సైజెస్ వచ్చాయి, చాలా బాగున్నాయండి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి 800 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. 8 నుంచి 900 గ్రామ్స్లో వస్తాయండి వెయిట్ వచ్చేసరికి. మనకి ప్రైస్ వచ్చేసరికి 900 అండి. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి 1 లీటర్ వరకు పడుతుంది. చాలా బాగుంది చూడండి. మనకి పొంగల్ అది చేసుకోవడానికి మందంగా ఉంటాయండి, మాడిపోకుండా ఉంటాయి. ఏ ఐటమ్స్ చేసుకున్నా సరే పాలు కాచుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. 5.5 ఇంచెస్ వస్తుందండి లెంత్ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 900 అండి. ఇది స్మాల్ సైజు. ఇది మనకి 1300 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 1400 అండి. 1.2 లీటర్, 1.3 లీటర్ ఆ విధంగా పడుతుందండి. ఇంచుమించుగా 1.5 లీటర్ వరకు పడుతుందండి. చూడండి, చాలా లోతుగా ఉంది. మనకి సెకండ్ సైజు హైట్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ వరకు వస్తుందండి. 1400 అండి. ఇది వచ్చేసరికి మనకి ఇంచుమించుగా 2 లీటర్స్ వరకు పడుతుందండి. మిల్క్ వచ్చేసరికి 1.5 పైనే పడుతుంది. 2 లీటర్స్ లోపల పట్టొచ్చండి. చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 1750 అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. చాలా బాగుందండి. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 5 ఇంచ్ వరకు వస్తుందండి. 4.7 ఆ విధంగా అయితే వస్తుంది. లెంత్ వచ్చేసరికి 7 ఇంచెస్ వస్తుందండి. మనకి ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ కూడా వచ్చిందండి. ఇవి కూడా చాలామంది అడిగారు. ఇది బ్రాస్ అండి, బ్రాంజ్ అయితే కాదు. బయట కూడా చాలామంది బ్రాంజ్ అని సేల్ చేస్తున్నారు. మనకి సౌండ్ చూసుకుంటే అదే విధంగా వస్తుందండి. హెవీ క్వాలిటీ, చాలా బాగుంటాయండి. మనకి పూర్వకాలం నుంచి ఉన్నాయి కదా, ట్రెడిషనల్ ఐటమ్ అండి. చూడండి, ఇది మనకి పాట్ మోడల్ వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ వస్తుందండి. లెంత్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ వస్తుంది. మనకి ఇందులో కూడా 1.5 లీటర్, 2 లీటర్స్ వరకు పట్టొచ్చండి ఇంచుమించు. కానీ ప్రైస్ వచ్చేసరికి 1850 అండి. కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చింది. చాలా బాగుందండి. ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్స్ అండి. బాలాజీ ఐడల్స్ అయితే చాలా మంది అడిగారు. చూడండి, మన దగ్గర 4 మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్. వెరీ స్మాల్ సైజ్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ 2.5 ఇంచెస్, 3 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 200 పడుతుందండి. చాలా బాగుంది చూడండి. స్వామివారు స్మాల్ సైజ్ అయినా సరే వెరీ బ్యూటిఫుల్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ బాలాజీ కూడా చూడండి ఎంత బాగున్నారో స్వామివారు. వెరీ బ్యూటిఫుల్ అండి. నవ్వు మొహంతో ఉన్నారండి స్వామివారు. ప్రతి ఐడల్ కూడా అదే విధంగా ఉందండి. ఫినిషింగ్ అన్నీ కూడా చెక్ చేసే తీసుకొస్తాము. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. స్మాల్ సైజ్ స్వామివారు 3 ఇంచెస్ వరకు వచ్చారండి ఇంచుమించుగా. ఈ స్వామివారు 5 ఇంచెస్ వచ్చారండి. నెక్స్ట్ ఈ స్వామివారు కూడా చూడండి, ఫినిషింగ్ చాలా బాగా వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 700 అండి. స్వామివారు కొంచెం వెయిట్ ఎక్కువ వస్తున్నారండి. హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. ఇవన్నీ కూడా మనకి 5, 5.5 ఇంచెస్లో ఉన్నాయండి. ఈ స్వామివారు కూడా చూడండి, మనకి ప్రతి ఐడల్ కూడా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. ఈ స్వామివారు వచ్చేసరికి మనకి 5.5 ఇంచెస్ అండి. ఈ విధంగా 4 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ అదే విధంగా కృష్ణయ్య ఐడల్స్ అండి. కృష్ణయ్య ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ఈ విధంగా గోవుతో ఉన్న కృష్ణయ్య కూడా వచ్చారు చూడండి. చాలా బాగుంది ఫినిషింగ్ కానీ ఇదంతా కూడా. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. సాలిడ్ పీస్ అండి. చూడండి, మనకి ఈ విధంగా క్లోజ్ ఉంటుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 1200 పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. 5 ఇంచెస్లో అయితే చాలామంది అడిగారు. మనకి ఈ లెంత్ చూసుకుంటే 3.5 ఇంచెస్ వస్తుందండి. రెండు కాలుపు కావాలని అయితే చాలామంది అడుగున్నారు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కృష్ణయ్య కూడా చూడండి ఎంత బాగున్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ విధంగా అయితే వస్తున్నారు. కింద లోటస్ బేస్ వస్తుందండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి 750 రూపీస్ అండి. కొంచెం ఫైన్ క్వాలిటీలో అయితే వచ్చిందండి. మనకి హైట్ వచ్చేసరికి కృష్ణయ్య కూడా 5, 5.5 ఇంచెస్ వస్తారండి. 5.5 ఇంచెస్లో వచ్చారండి. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ ఐడల్ అండి. ఈ కృష్ణయ్య కూడా చూడండి, స్మాల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. ఇవన్నీ కూడా ఫైన్ క్వాలిటీలో వచ్చాయండి. ఈ కృష్ణయ్య మనకి 4 ఇంచెస్ వస్తారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మకర తోరణం అండి. బిగ్ సైజ్ మకర తోరణం చూడండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 1050 రూపీస్ పడుతుంది. హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. లెంత్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుందండి. మనం ఈ విధంగా బాలాజీ ఐడల్స్ అది కూడా పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. ఈ విధంగా బాలాజీ ఐడల్ అయితే పెట్టి చూపిస్తున్నాను. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి, లక్ష్మీ అమ్మవారి ఐడల్స్ కూడా ఉన్నాయండి. స్మాల్ సైజు లక్ష్మీ అమ్మవారి ఐడల్ అయితేనే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ అండి. కావాలంటే తీసుకోవచ్చండి ఎవరికైనా. మనకి 2 ఇంచెస్లో వస్తుందండి, 2.2 ఆ విధంగా వస్తుంది. మనకి స్మాల్ సైజు స్వామివారి దగ్గర అయితే పర్ఫెక్ట్గా సరిపోతారండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇలా కావాలంటే తీసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి దియ్య అండి. చూడండి, ఫైన్ క్వాలిటీలో ఫినిషింగ్లో వచ్చిందండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. మనకి దియ్య వచ్చేసరికి ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. మనకి వెయిట్ వచ్చేసరికి 600 గ్రామ్స్, 650 గ్రామ్స్ వస్తుందండి. మనకి 650 గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి దియ్య 5.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్దాన్ అండి. ధూప్ స్టాండ్ కమలం డిజైన్లో వచ్చింది. ప్రీమియం క్వాలిటీ అండి. మనకి స్టాండ్ కూడా, ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. చూడండి ఫినిషింగ్, మనకి కమలం డిజైన్ ఉంది చూడండి సైడు. మనం ఇందులో 3 in 1 use చేసుకోవచ్చండి. ఆయిల్ వేసుకుని మిడిల్లో విక్ హోల్డర్ వేసుకుని దియా కింద పెట్టేసుకోవచ్చండి ఈ విధంగానే, చాలా బాగుంటుంది. లేదంటే మనం ఈ విధంగా ధూప్దాని కింద ధూపం వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా చిన్న చిన్న ఐడల్స్ ఏవైనా సరే ఇలా పెట్టేసుకోవచ్చండి. చూడండి కృష్ణయ్య ఐడల్ పెట్టాను. ఏ ఐడల్స్ అయినా సరే ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. లక్ష్మీ అమ్మవారి ఐడల్ కానీ ఏదైనా సరే వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. మనకి ఈ ధూప్దాన్ ప్రైస్ వచ్చేసరికి 1550 పడుతుందండి. మనకి వెయిట్ వచ్చేసరికి 1.2 kg wait వరకు వస్తుంది. హెవీ వెయిట్ అండి. డిజైన్ అంతా కూడా చూడండి, మనకి ఈ బ్యాక్ సైడ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. లెంత్ వచ్చేసరికి మనకి 4.5 ఇంచెస్ వస్తుందండి. ఓన్లీ మిడిల్లో చూసుకుంటే 3 ఇంచెస్ వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే మనకి 4.5 4 ఇంచ్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఓం స్వస్తిక్ అండ్ త్రిశూల్ అండి. ఈ స్టాండ్లో అయితే చాలా మంది అడిగారు. మనం పూజా రూమ్స్లో అది స్క్రూ పెట్టేసుకోవచ్చండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 130 రూపీస్ అండి. ఇది స్మాల్ సైజ్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే 3.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో బిగ్ సైజ్ కూడా అడిగారండి చాలామంది. మనకి బిగ్ సైజ్ చూసుకుంటే 7 ఇంచెస్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 360 రూపీస్ పడుతుందండి. ఇది బిగ్ సైజ్ అండి. ఇది వెరీ స్మాల్ సైజు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, స్వాగత్ లేడీస్ అండి, స్వాగతం చెప్తున్నట్టుగా ఉంది. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ విధంగా అయితే వస్తాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి. మనం డోర్స్కి అది కూడా ఫిట్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ హోల్ వచ్చింది చూడండి, ఈ హోల్కి స్క్రూ పెట్టేసుకుని ఫిట్ చేసుకోవచ్చండి. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1550 పడుతున్నాయండి. ఇవి ఇంచెస్ చూసుకుంటే మనకి బిగ్ సైజ్ అండి, మనకి సమానంగా సరిపోతాయి. చూడండి 8 ఇంచెస్ వరకు వస్తున్నాయండి, ఇంచుమించుగా 7.5 8 ఇంచెస్ వరకు. ఈ పైన చూసుకుంటే మనకి 8.5 వరకు వస్తున్నాయండి. చూడండి ఈ విధంగా అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయండి.
ప్రైస్ వచ్చేసరికి 1550 రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, మనకి ఈ విధంగా హ్యాంగింగ్ దియాస్ అండి. మనకి ఈ విధంగా పైన వచ్చేసరికి పికాక్ వస్తుంది. మనకి ఇక్కడ 9 దియాస్ వస్తాయండి. అండ్ కింద వచ్చేసరికి మనకి 9 బెల్స్ వస్తాయండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది మనకి. చైన్ కూడా చూడండి, ఈ విధంగా అయితే వస్తుందండి. చాలా బాగుంది కదా. ఇవైతే చాలామంది అడిగారు. హ్యాంగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. చైన్ వచ్చేసరికి మనకి ఇంచెస్ ఇంతే వస్తుందండి. కావాలంటే పెద్దది కావాలంటే మీకు సైజ్ చేసిస్తామండి. మీకు లెంత్ ఎంత కావాలో చెప్పండి. మనకి నార్మల్గా దీంతో వచ్చేదైతే ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా మనకి 15 ఇంచెస్ వరకు వస్తుందండి ఈ హుక్తో చూసుకుంటేనే. దాన్ని బట్టి మీరు చెక్ చేసుకుంటే కావాలంటే చైన్ ఎక్స్ట్రాగా చేయించేస్తామండి, కాస్ట్ ఎక్కువ పడుతుంది. చూడండి ఎంత క్లియర్గా ఉందో, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 1450 పడుతుందండి. మనకి ఒక్కొక్కటి కూడా కిలో పైన వస్తున్నాయండి. 1.2 కేజీ వరకు వస్తున్నాయండి వెయిట్ వచ్చేసరికి. పెయిర్ కావాలంటే 2900 పడుతుందండి. సింగిల్ కావాలంటే 1450 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి తారాపాత్ర అండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది మనకి. ఈ విధంగా 3 స్టాండ్స్ వస్తాయి. పైన వచ్చేసరికి పాట్ వస్తుందండి. మనకి శివలింగం పైన ఈ విధంగా వాటర్ పడుతూ ఉంటుంది కదా, మీరు ఏదైనా ఇక్కడ ప్లేట్ వేసుకుని ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. శివలింగం బిగ్ సైజ్ అయినా స్మాల్ సైజ్ అయినా సరే ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు ప్లేట్ తోటి. ఓన్లీ ఈ దారాపాత్ర ప్రైస్ వచ్చేసరికి చూడండి, ఈ దారాపాత్ర ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. చాలా బాగుంది. మనకి హైట్ చూసుకుంటే 5.5 ఇంచెస్ పైన వస్తుందండి. 5.7 ఆ విధంగా అయితే వస్తుంది. ఓన్లీ 400 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ముగ్గులు కొట్టాలండి. ముగ్గులు గొట్టాలు కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా. చూడండి, ఇది స్మాల్ సైజ్ అండి. మనం పూజా రూమ్స్ దగ్గర అది కూడా ఇలా పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడు పూర్వకాలం నుంచి ఉండే ఐటమ్ అండి. ఇది ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసుకుని మనం పిండి కానీ బియ్యం పిండి కానీ లేదంటే ముగ్గు కానీ అలా వేసుకుని పెట్టేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో. ఇది 350 రూపీస్ అండి. ఇందులో బిగ్ సైజ్ కూడా ఉన్నాయి. బిగ్ సైజ్ 450 అండి. బిగ్ సైజ్ ఈ విధంగా వస్తుందండి. బిగ్ సైజ్ 450 అండి.